Hi friends, Kota Srinivasa Rao, Ram Gopal Varma వాళ్ళిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్న ఫోటో ఇది. రామ్ గోపాల్ వర్మ నిన్న తన ట్విట్టర్లో షేర్ చేసి కోట శ్రీనివాసరావు ఎంత అద్భుతమైన యాక్టరో తన అనుభవాలేంటో పంచుకున్నాడు. అంటే సెట్స్లో ఉన్నప్పుడు కోట నేను ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో తీసిన స్టిల్ ఇది అని రామ్ గోపాల్ వర్మ పెట్టిన ఫోటో అన్నమాట. నేను మీకు మొన్న కోట శ్రీనివాసరావు గారికి జరిగిన ఒక అవమానం గురించి మాట్లాడుతూ కోటా గారికి హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఇచ్చిన డైరెక్టర్స్ కూడా ఉన్నారు అని చెప్పి నేను మాట్లాడాను. అందులో ఒక కీలకమైన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. మామూలు మామూలు రెస్పెక్ట్ కాదు. కోట శ్రీనివాసరావు గారికి హిందీలో చాలా పెద్ద పాత్ర ఇచ్చి ఆ తర్వాత కూడా వరుసగా హిందీ సినిమాలలో, అంటే తను తీసే సినిమాలలోనూ, తను ప్రొడ్యూస్ చేసే సినిమాలు, లేదా తను డైరెక్ట్ చేసే సినిమాలు, లేదా తన శిష్యులు తీసే సినిమాలలోనూ కోట శ్రీనివాసరావు గారికి వరుసగా అండి అవకాశాలు వచ్చేలా చేశారు రామ్ గోపాల్ వర్మ గారు. డెఫినెట్గా అండి, అందుకు మనం మెచ్చుకొని తీరాలి. కోట శ్రీనివాసరావు గారు ఒకానొక సందర్భంలో ఆయన మాట్లాడారు. సర్కార్ అనే హిందీ సినిమా, ఆ సినిమాలో సెల్వర్ మణి అనే పాత్ర కోసం కోట శ్రీనివాసరావు గారిని రప్పించారు రామ్ గోపాల్ వర్మ. ముంబైలో షూటింగ్ జరుగుతోంది. అమితాబ్ బచ్చన్ గారు ఎంత పెద్ద నటుడో, ఎంత గొప్ప నటుడో అందరికీ తెలిసిందే. మొత్తం ప్రపంచం అందరికీ తెలిసినటువంటి నటుడు, చాలా పెద్ద నటుడు. ఆయనతో కలిసి యాక్ట్ చేయాలని చెప్పి చాలామంది కలలు కంటూ ఉంటారు. అందులోనూ ఏదో చిన్న చితక పాత్ర కాదు, చాలా చాలా బలమైన పాత్ర సెల్వర్ మణి పాత్ర సర్కార్ మూవీలో. ఆ మూవీలో ఫస్ట్ షాట్ కోట శ్రీనివాసరావు గారు యాక్ట్ చేసిన షాట్ ఏంటంటే, direct face to face Amitabh Bachchan దగ్గర కూర్చొని మాట్లాడే మాటలు, ఆ డైలాగ్స్ ఉన్నాయన్నమాట. ఒక పక్క అభిషేక్ బచ్చన్ కూడా ఉంటాడు. ఇగో ఇతను సర్కార్ వాళ్ళ రెండో అబ్బాయి అని చెప్పి పక్కన వాళ్ళు పరిచయం చేస్తే కూడా, అయినా నా గురించి ఇతనికి ఏం తెలుస్తుంది, ఎప్పుడు చూసినా ఇతను ఫారిన్లో ఉంటాడు కదా, ఏ హమేషా ఫారిన్ మే రహతా హై అని చెప్పి కోట శ్రీనివాసరావు డైలాగ్స్ ఉంటాయి చూడండి. ఆ డిక్షన్ కానీ, కోట గారు చెప్పినటువంటి డైలాగ్ కానీ, జిస్కే పాస్ పవర్ హోతా హై ఉస్కా రాంగ్ బి రైట్ హోతా హై అని చెప్పి డైలాగ్ కోటా గారిది. ప్రతి డైలాగు చాలా ఆసక్తికరంగా ఉంటుంది, ప్రతి గెస్చర్ ఆసక్తికరంగా ఉంటుంది సర్కార్లో. ఆ ఫ్రేమింగ్ అలా ఉంటుంది రామ్ గోపాల్ వర్మది. అయితే అమితాబ్ బచ్చన్ గారితో ఫేస్ టు ఫేస్ కూర్చొని డైలాగ్స్ అయిపోయాయి, సింగిల్ టేక్లో ఓకే అయిపోయింది. వెంటనే అమితాబ్ బచ్చన్ గారు పిలిచారు, రామోజీ రామోజీ అని చెప్పి పిలిచారు. అంటే ఎవరిని? వర్మని. వచ్చాడు రామ్ గోపాల్ వర్మ. ఏంటండి అని చెప్పి అడిగాడు. అంటే perfect selection, perfect selection Silver Mani పాత్రకు చాలా బాగా యాక్ట్ చేశాడు, చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు అని చెప్పి అమితాబ్ బచ్చన్ గారు రామ్ గోపాల్ వర్మని మెచ్చుకున్నారు. చాలా పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చావు ఇతన్ని అని. ఆ తర్వాత కోటా గారి వైపు తిరిగి అమితాబ్ గారు అడిగారు, did you act on stage అని చెప్పి అడిగారు. అంటే నువ్వు డ్రామా ఆర్టిస్ట్వా, స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చావా అని చెప్పి అమితాబ్ బచ్చన్ గారు అడిగారు. అంటే కోట శ్రీనివాసరావు గారు చెప్పారు, 25 years stage మీద పర్ఫార్మెన్సెస్ ఇచ్చాను, 25 years experience ఉంది స్టేజ్ మీద అని చెప్పి కోట గారు చెప్పారు. వెంటనే అమితాబ్ గారు అన్నారు, yes, that potentiality I'm seeing in you. ఆ స్టేజ్ ఆర్టిస్టులకు ఉండేటటువంటి ఆ పొటెన్షియల్ ఇది మొత్తం కనిపిస్తోంది నీ యాక్టింగ్ లోపల అని చెప్పి ఆ పక్కనే వాళ్ళ అబ్బాయి అభిషేక్ బచ్చన్ అంటే పిలిచాడు. పిలిచి అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు అభిషేక్ బచ్చన్తో, he is Mister Srinivasa Rao, he came from Hyderabad, it's a privilege to you to act with him అని చెప్పి తన కొడుక్కి చెప్పారు. కోట శ్రీనివాసరావు, ఈయన శ్రీనివాసరావు అని చెప్పి హైదరాబాద్ నుంచి వచ్చారు, ఇతనితో యాక్ట్ చేయడము అనంటే అది నీకు దక్కినటువంటి గౌరవం, ఇతనితో యాక్ట్ చేయడం అనేది నీకు ఒక ప్రివిలేజ్ దక్కినట్టే, ఇతనితో పాటు నువ్వు స్క్రీన్ పంచుకున్నావంటే అని చెప్పి అమితాబ్ బచ్చన్ గారు కోట గారిని మెచ్చుకున్నారు. అంటే అంతకంటే పెద్ద సర్టిఫికేట్ ఇంకేముంటుంది చెప్పండి కోట శ్రీనివాసరావు గారికి. ఇదే కోట శ్రీనివాసరావు గారు 2-3 సందర్భాలలో చెప్పారు. కారణం ఎవరు కోట గారిని అక్కడ తీసుకెళ్లడానికి ఆ పాత్రకి అంటే రామ్ గోపాల్ వర్మ గారు. వర్మ గారికి మైండ్లో ఉండేది కోట గారిని మరింత పెద్ద పెద్ద సినిమాలలో పెద్ద స్క్రీన్ మీద, ఇంకా అంటే హిందీ అనగానే వ్యాస్ట్ ఉంటుంది కదండి ఆడియన్స్ మొత్తం, అంటే నార్త్ ఇండియన్ ఆడియన్స్ వీళ్ళందరూ కూడా చూస్తారు కాబట్టి అందరికీ తెలియాలి అనేది రామ్ గోపాల్ వర్మ గారికి ఉండేదన్నమాట. వర్మ తీసిన ఫస్ట్ సినిమా శివ సినిమా నుంచి కూడా కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు. శివ సినిమాలో రఘువరన్ మెయిన్ విలన్, ఆయనకు అసిస్టెంట్గా తనికెళ్ల భరణి, హీరో నాగార్జున గారు అందరికి తెలిసిందే. అయితే ఒకానొక రాజకీయ నాయకుడి పాత్ర కోసము రామ్ గోపాల్ వర్మ కోట శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి కలిశారు. అయ్యా కోట గారు, ఇట్లా నేను సినిమా తీస్తున్నాను, నాకు అందులో కొన్ని సీన్స్ ఉన్నాయి, మీరు ఒక్కరోజు వస్తే సరిపోతుంది, మొత్తం ఆ సీన్స్ అన్ని నేను ఆ ఒక్కరోజే నేను ప్లాన్ చేసుకుంటాను అని చెప్పి రామ్ గోపాల్ వర్మ చెప్పారు. కోట శ్రీనివాసరావు గారు కూడా అప్పుడప్పుడే కొత్తగా వచ్చారు, కొన్ని కొన్ని సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. సరే అని చెప్పి కోట గారు మార్నింగ్ దిగారు హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్. శివ సినిమాలో కోట గారివి 3 సీన్స్ ఉంటాయి. ఆ 3 సీన్స్ ఒకటే రోజు తీసేశారు. లంచ్కు ముందు ఒక సీను, లంచ్ తర్వాత 2 సీన్స్. కోట శ్రీనివాసరావు గారు ఫస్ట్ షాక్ అయిపోయారు, అసలు ఏం చేస్తున్నాడు ఇతను, చూడ్డానికి ఏం పిల్లోళ్ళలా ఉన్నాడు వర్మ. అప్పటి వరకు కోట గారు చూస్తున్నటువంటి దర్శకులు వాళ్ళందరూ ఏమో పెద్ద పెద్ద వాళ్ళు, చాలా అనుభవం ఉన్నవాళ్ళు, చాలా మందితో పనిచేసిన వాళ్ళు, వాళ్ళు తీసిన విధానం మొత్తం ఒక రకంగా ఉంది, ఈ వర్మ తీసిన విధానం ఒక రకంగా ఉంది. చిన్న చిన్న గెస్టర్స్, షార్ట్ సీన్ కాగానే కట్ చెప్తున్నాడు, చాలా క్యాజువల్గా ఏదో డైలాగ్ చెప్తే ఓకే పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి అంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఇతను అని చెప్పి ఫస్ట్ కోట గారికి అర్థం కాల. శివ సినిమా రిలీజ్ అయిన తర్వాత కోట గారు కూడా చూశారు, అందరూ మాట్లాడేది విన్నారు. కోట గారికి అర్థమైంది ఏంటంటే స్టేజ్ మీద చాలా ఒక లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇస్తే తప్ప అది ఆడియన్స్కు రీచ్ అవ్వదు.
చేతులు కాళ్ళు కదిలిస్తూ గట్టిగా కేకలేస్తూ అట్లా యాక్ట్ చేయాల్సి ఉంటుంది స్టేజ్ మీద. అందుకే డ్రామా అంటారు దాన్ని. చిట్ట చివరి ఆడియన్స్ అతనికి కూడా రీచ్ అవ్వాలి, ఆడియన్స్లో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి కూడా రీచ్ అవ్వాల్సినటువంటి యాక్టింగ్ చేయాల్సి ఉంటుంది స్టేజ్ మీద. బట్ సినిమా అది కాదు కదండి. సినిమాలో కొంచెం చేసినా సరే చాలా కనిపిస్తుంది, స్టేజ్ మీద చాలా చేసినా కొంచెం కనిపిస్తుంది. ఆ డిఫరెన్స్ ఉంటుంది అన్న పాయింట్ రామ్ గోపాల్ వర్మ శివ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత కోట గారికి అర్థమయ్యింది. ఈ విషయాన్ని కూడా కోట గారు ఒకసారి స్టేజ్ మీద చెప్పారు. ఈ విషయాన్ని నేర్పించాడు రామ్ గోపాల్ వర్మ. స్టేజ్ మీద యాక్ట్ చేయడానికి సినిమాలో యాక్ట్ చేయడానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఏంటి అన్నది అని చెప్పి. సో ఫస్ట్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు కోట గారికి అర్థం కాలే అసలు రామ్ గోపాల్ వర్మ ఏంది, ఏం చేస్తున్నాడు, ఈయన కథ ఏంటి అని. ఒక సినిమాలో యాక్ట్ చేయగానే కోట గారికి అర్థం అయిపోయింది, అంటే వర్మ ఎలా చేస్తాడు, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆయనకు కావాల్సిన అవుట్పుట్ ఎలా ఇవ్వాలి అన్నది. తర్వాత గాయం సినిమాలో గురునారాయణ పాత్ర, ముఖేష్ గౌడ్ అని చెప్పి హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే ఉండేవారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆ తర్వాత ఆయన మంత్రిగా కూడా చేశారు. అయితే రామ్ గోపాల్ వర్మ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోను అలాగే ఒక సినిమా థియేటర్లోను కొన్ని సీన్స్ తీయడానికి పోలీసుల పర్మిషన్ తీసుకోవాలి అంటే పోలీసులు అప్పట్లో ఎలా ఉండేదో మీకు తెలుసు, అంత ఈజీగా పర్మిషన్లు ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళ దగ్గర లెటర్ తీసుకురా, వీళ్ళ దగ్గర లెటర్ తీసుకురా, ఇవన్నీ ఉండేవి. సో డైరెక్ట్గా ఎమ్మెల్యేల దగ్గర మంత్రుల దగ్గర పర్మిషన్లు లెటర్లు తెచ్చుకోవడము, పోలీసులకు వాళ్ళ చేత చెప్పించడము ఇట్లా చేసేవాళ్ళు. అందుకని చెప్పి వర్మ ఆ ముఖేష్ గౌడ్ అని చెప్పి ఆయన ఇంటికి వెళ్ళి కూర్చున్నారు. వర్మ కంటే ముందు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. ఫస్ట్ ఆ ముఖేష్ గౌడ్ ఆయన ఇంట్లో నుంచి లోపల నుంచి వచ్చి ఫస్ట్ ఏంటి అని చెప్పి ఒక్కొక్కరితో మాట్లాడుతూ, ఒక ఆయన వచ్చి సార్ మా వాడిని అరెస్ట్ చేశారు సార్ మా పిల్లోడిని అని చెప్పి అంటే, సరే ఫోన్ తీసుకొని ఎవరాయా ఎస్ఐ పేరు ఏంటి అని చెప్పి పక్కన వాళ్ళని అడిగి మాట్లాడి ఫోన్లు చేయడము. ఎగ్జాక్ట్గా ముఖేష్ గౌడ్ ఏమేం మాటలు మాట్లాడాడో, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో అది మొత్తం రామ్ గోపాల్ వర్మ క్యాచ్ చేశాడు. అక్కడ వెళ్ళిందేమో పర్మిషన్ తీసుకోవడానికి. సరే మొత్తానికి ఆ ముఖేష్ గౌడ గారికి చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అలా కొన్ని కొన్ని సీన్స్ బయట తీయడానికి అవన్నీ పర్మిషన్స్ అన్నీ పోలీసు వాళ్ళ చేత చెప్పించి పర్మిషన్ తీసుకున్నాడు. కోట శ్రీనివాసరావు గారిని కూర్చోబెట్టి ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఇలా వెళ్ళాను, ఆయన ఇలా ఇలా మాట్లాడాడు, మీ పాత్ర ఇట్లా బిహేవ్ చేయాలి, నాకు కావాల్సింది ఇది, మెయిన్ విలన్ మీరే, కానీ ఒక కామెడీ టింజ్ తీసుకురావాలి, అది చాలా న్యాచురల్గా ఉండాలి అని చెప్పి రామ్ గోపాల్ వర్మ కోట శ్రీనివాసరావు గారికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు అందుకే గాయం సినిమాలో కోట గారి సీన్స్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు, ఎంటర్టైన్ అవుతారు. నాకు జిందగీలా ఒక్కటి మిగిలిపోయిందిరా బై, ఈయన గుండెతో చూడాలా అని చెప్పి గట్టిగా నవ్వుతారు చూడండి కోట శ్రీనివాసరావు గారు. ఒకరికి పెద్ద జుట్టు ఉంటుంది కోట శ్రీనివాసరావు దగ్గర ఉండే రౌడీలల్లో ఆ సినిమాలో. అలాగే మరో సీన్లో రేవతి జర్నలిస్ట్ వచ్చి కోట శ్రీనివాసరావు గారిని ఇంటర్వ్యూ చేస్తుంటే అది మళ్ళా ఖండిస్తున్నాం అంటాడు. అరే ఏం ఖండిస్తున్నారండి అంటే, అరే ఖండిస్తున్నాం రా భయ్, ఖండిస్తున్నాం గంతే అంటాడు. అంటే ఒకనొక టైంలో రాజకీయ నాయకుల బిహేవియర్ ఎలా ఉండేది అనేది చూపించడానికి అన్నమాట. ఈవెన్ క్లైమాక్స్ సీన్లో కూడా గాయంలో కోట శ్రీనివాసరావు గారిని చూసి అందరూ బాంబు పేలుతుంది, ఆ థియేటర్లో ఇంకా బాంబు పేలలేదేంటి అని చెప్పి వెళ్తాడు. కరెక్ట్ అతను వెళ్ళిన టైంకి బాంబు పేలుతుంది, థియేటర్ మొత్తం నవ్వుతూ ఉంటారు. కావాలని ఒక కామెడీ టింజ్ తీసుకురావాలి అని చెప్పి వర్మ ట్రై చేశాడు. కోట గారు చింపి ఉతికారేశారు పాత్ర. అలాగే రామ్ గోపాల్ వర్మ తీసిన గోవిందా గోవిందా సినిమాలో కూడా కోట శ్రీనివాసరావు గారు ఆ బంగారు కిరీటాన్ని దొంగతనం చేసే టీంలో ఉంటారు. కానీ ఒక పక్క భయభక్తులు, గాడ్ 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 అని చెప్పి అంటూ ఉంటాడు, దేవుడితో పెట్టుకోవడం ఏంట్రా అని. మరో పక్క చూస్తే డబ్బుల కోసం టెంప్ట్ అవుతాడు. ఆ భయము, ఆ టెంప్టేషను కలగలిపినటువంటి పాత్ర రామ్ గోపాల్ వర్మ సినిమా. మరో సినిమా అనగనగా ఒకరోజు, జేడి చక్రవర్తి ఊర్మిళ. అందులో కోట శ్రీనివాసరావు గారు మెయిన్ విలన్. తన ఆడియో క్యాసెట్ బయటపడుతుందేమోనని టెన్షన్ పడే ఒక రాజకీయ నాయకుడి పాత్ర చాలా చాలా అద్భుతంగా కోట శ్రీనివాసరావు గారు పోషించారు. ఈవెన్ క్లైమాక్స్ సీన్స్లో కూడా కోట శ్రీనివాసరావు గారిని చూస్తే మనకు నవ్వొస్తూ ఉంటుంది. అలాంటి కామెడీని కోట శ్రీనివాసరావు గారు పండించారు. ఇక వర్మ ప్రొడ్యూస్ చేసిన మనీ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. శివనాగేశ్వరరావు గారు డైరెక్టర్. అందులో కోట శ్రీనివాసరావు గారు అల్లాదీన్ అనే పాత్ర వేశారు. పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి ఇంగ్లీష్లో, బట్లర్ ఇంగ్లీష్లో మాట్లాడే పాత్ర. 2 days happies, next day struggle అని చెప్పి మంచి బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడుతూ భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు ఆ సాంగ్ కూడా కోట శ్రీనివాసరావు గారి మీదే పిక్చరైజ్ చేశారు. అయితే అదే అల్లాదీన్ పాత్ర మనీ మనీ అంటే సెకండ్ పార్ట్కి వచ్చేసరికి మెయిన్ విలన్ అయి కూర్చుంటుంది. మనీ మనీ సినిమా ఎక్కడ ఎండ్ అవుతుందో తెలుసా? కోట శ్రీనివాసరావు గారి మీద ఎండ్ చేస్తారు. మీరు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి మనీ మనీ సినిమా లాస్ట్ దాకా డ్రాగ్ చేసి చూడండి. షార్ట్ కోట గారి మీద ఉంటుంది. గుడి ముందర బిచ్చగాళ్ళు ఉంటే అందులో అడుక్కు తినే బిచ్చగాళ్ళ అక్కడ కూర్చొని మాట్లాడుతూ సినిమా గురించి మాట్లాడతాడు. Money money more money money గనక హిట్ అయింది అనుకోండి, నెక్స్ట్ థర్డ్ పార్ట్లో కలుద్దాము అని చెప్పి ఒక లైటర్ వెయిన్లో కోట గారి చేత చెప్పిస్తారు. అందులో కూడా కోట గారికి ఒక పాట ఉంది, వేర్ is నీతి నిజాయితీ అని చెప్పి, నీతి నిజాయితీ నమ్ముకుంటే అడుగు తింటావరా అని చెప్పి అలాంటి పాట అన్నమాట. కోటగారే అందులో యాక్ట్ చేస్తారు మనీ మనీ సినిమాలో. సో ఇట్లా కోటగారికి రామ్ గోపాల్ వర్మ చాలా పెద్ద పీట వేశారు. ఇక సర్కార్ సినిమా అద్భుతం. సర్కార్ సినిమా తర్వాత జేడి చక్రవర్తి తీసినటువంటి సినిమా ఉంది హిందీలో. జేడి చక్రవర్తి బహుశా డైరెక్ట్ చేశాడా లేదా నాకు గుర్తు రావట్లేదు, దర్వాజా బంద్ రఖో అని. అదే తెలుగులో మనీ మనీ మోర్ మనీ అని వచ్చింది. ఆ దర్వాజా బంద్ రఖో హిందీ సినిమాలో కూడా కోట శ్రీనివాసరావు గారు ఉంటారు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ డార్లింగ్ అని ఒక హర్రర్ సినిమా తీశారు హిందీలో. ఫర్దీన్ ఖాన్, ఈషా డియోల్ వాళ్ళిద్దరు ఉంటారు ఆ సినిమా. అందులో సైకియాట్రిస్ట్ పాత్ర కోట శ్రీనివాసరావు గారిది. సో ఇట్లా వరుసగా అండి వర్మ, అలాగే వర్మ శిష్యులు వాళ్ళందరూ హిందీ సినిమాలలో చాలా సినిమాల్లో కోట గారికి అవకాశాలు ఇచ్చారు. అంటే కోట గారి లెవెల్ చాలా అద్భుతమైంది, దాన్ని మనం ఉపయోగించుకోవాలి అన్న ఫీల్తో ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా. ఇక ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది రక్త చరిత్ర. రక్త చరిత్ర ఫస్ట్ పార్ట్లో ఆ బొక్కారెడ్డి తండ్రి పాత్ర నాగమణి రెడ్డి, కోట శ్రీనివాసరావు గారే కదా అసలు మెయిన్ ఫస్ట్ ఉన్నటువంటి తన బంధువు ఆ రెడ్డి గారిని ఈ నాగమణి రెడ్డి మొత్తం బ్రెయిన్ వాష్ చేసి పాయిజన్ చేసి అందులో ఉండే ప్రతాప్ రవి తండ్రిని లేపేయించే కార్యక్రమం చేయడము మొత్తం కోటా గారే ఉంటారు. మీరు చూస్తే నిజంగా ఎలాగైతే పరిటాల రవి మరికొంతమంది నక్సలైట్లు పోలీసు డ్రెస్సుల్లో వచ్చి ఆ వ్యక్తిని ఎలాగైతే చంపారో నిజ జీవితంలో, కరెక్ట్గా రామ్ గోపాల్ వర్మ అలాగే తీశాడు సినిమాలో కూడా. కోట శ్రీనివాసరావు గారిని ఎలా చంపుతారో చూడండి రక్త చరిత్రలో. పోలీసు డ్రెస్సులో వచ్చి ప్రతాప్ రవి పాత్ర చంపేసి వెళ్ళిపోతుంది. ఆ టైంలో అప్పటిదాకా ఉన్న పోలీస్ కుక్క మరుగుతూ ఉంటుంది. కోట శ్రీనివాసరావు గారి శవం ఉంటుంది, ఆ పక్కన కుక్క మరుగుతూ ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా అదేంటంటే ఒక అబ్స్ట్రాక్ట్నెస్, కుక్క సాగు చచ్చాడు అని చెప్పడానికి ఒక అబ్స్ట్రాక్ట్నెస్ అనమాట ఆ Varma composition, short composition. So రక్త చరిత్రలో చాలా అద్భుతమైన పాత్ర కోట శ్రీనివాసరావు గారిది. ఇలా చెప్తే చాలా. అంతెందుకు నిన్నగాక మొన్న మనం కోట శ్రీనివాసరావు గారి కుమారుడు కోట ప్రసాద్ గురించి మాట్లాడుతూ సిద్ధం సినిమా గురించి చెప్పాను నేను. అబ్ తక్ చెప్పాను అనే హిందీ సినిమాని తెలుగులో తీశారు, జేడి చక్రవర్తి డైరెక్ట్ చేశాడు అని. ఆ సిద్ధం సినిమాలో కూడా కోట శ్రీనివాసరావు గారికి రోల్ ఉంటుంది, మంచి పాత్ర. జగపతి బాబును ఎంకరేజ్ చేసి అతని వైపు నిలబడే పాత్ర, ఐజీ పాత్ర. ఆ తర్వాత అతను రిటైర్ అయిపోతాడు కోట శ్రీనివాసరావు. ఆ తర్వాత వేరే ఒక దిక్కుమాలిన ఐజీ గాడు ఒకడు వస్తాడు, వాడు ఏమేం చేస్తాడనేది తర్వాత. బట్ ఆ సిద్ధం సినిమాలో కూడా మంచి పాత్ర కోట గారికి. ఈవెన్ గాయం 2లో కూడా మళ్ళీ కోట గారిని తీసుకున్నారు, చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్. సో రామ్ గోపాల్ వర్మ ఎక్కడ ఛాన్స్ దొరికినా కానివ్వండి కోట గారిని అసలు వదిలిపెట్టలేదు. పెద్ద పెద్ద సినిమాల్లో రోల్స్ మనం మర్చిపోలేం. కోట శ్రీనివాసరావు గారి రోల్స్ గాయం కానీ సర్కార్ కానీ ఇవేవి కూడా మనం మర్చిపోలేం. సో ఇది రామ్ గోపాల్ వర్మ గారు కోట గారి ఫోటో పెట్టి షేర్ చేసుకొని చాలా అద్భుతమైన నటుడు కోట శ్రీనివాసరావు, అతన్ని మనం కోల్పోయాము అని చెప్పి వర్మ గారు పెట్టినటువంటి ఆ ఫోటో బాగా వైరల్ అయింది. అది విషయం. ధన్యవాదాలు.